అధ్యక్ష, నేను కోరేది ఏంటంటే subject వరకు కన్ఫైన్ అవుతే I no problem.
Please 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 please.
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అనే పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. చెప్పండి సార్,
నా నా నా, కూర్చోండి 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 కూర్చోండి.
ఇక్కడ చెప్పండి. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
ప్లీజ్ ప్లీజ్.
వాకౌట్ చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు,
ఇదిగో
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్ చేశారు,
మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్
ఇంకో డిస్కషన్ పైన రెడీ.
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు.
ప్లీజ్ కూర్చోండి.
ఇప్పుడు ఏం మాడతారు మీరు?
వాకౌట్ చేసి ఎట్లా మాట్లాడుతున్నారు? మీరు వాకౌట్ చేశారు, 2 అవర్స్ చెప్పారు మినిస్టర్ గారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారేంటి?
శ్రీకాంత్, శ్రీకాంత్, ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. 2 గంటలు చెప్తే మీరు
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి, దయచేసి
మాట్లాడుతున్నారు.
అధ్యక్ష, అధ్యక్ష, ఒక్క నిమిషం
కూర్చోండి.
అధ్యక్ష, ఇది
అధ్యక్ష, ఒక్క
మంత్రి
కరెక్ట్ కాదు.
నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
గారు మారుతున్నారు, కూర్చోండి
No, one second, I'm not yielding.
కూర్చోండి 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 కూర్చోండి,
One second, I have the floor of the house. I'm not yielding, I'm not yielding. అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడు. ఏమండి?
ఒక్క నిమిషం. గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this. గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో, మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా. నో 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 నో, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం, మతం, ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మీ బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు 5 కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి. మేము కూర్చున్నాక సిద్ధంగా లేము. You withdraw that statement, I will sit, I no problem.